జై శ్రీ గురుదేవ దత్త. ఓం నమ శివాయ. ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనాలు తెలుసుకుందాము. మొదటిది కాశీ విశ్వనాథం వారణాసి, భీమాశంకర్ మహారాష్ట్ర, ఓంకారేశ్వర్ మధ్యప్రదేశ్, సోమనాథ్ గుజరాత్, వైద్యనాథ్ నాగేశ్వర్ మహారాష్ట్ర, ఉజ్జయిని మహాకాల్ మహాకాల్ మహాదేవ్ గుజ మధ్యప్రదేశ్. ఈ రోజు నుంచి కేదార్నాథ్లో గర్భగుడి మరియు పూజలు మొదలు అవుతున్నాయి. అందుకు ప్రత్యేకంగా ఇమేజెస్. జ్యోతిబా మహారాష్ట్ర. ఈరోజు శక్తిపీఠాలలోని దర్శనాలు. ఉజ్జయిని మహా ఉజ్జయిని మహాకాళిలో హరసిద్ధిదేవి, తుల్జాభవాని తుల్జాపూర్, మాతాపురం రేణుకామాత, వైష్ణవీదేవి ఉత్తరాఖండ్, భాగ్యలక్ష్మి అమ్మవారు చార్మినార్, నైనాదేవి హిమాచల్ ప్రదేశ్, మహాకాళి అమ్మవారు కలకత్తా, కురుక్షేత్రం భద్రకాళి అమ్మవారు, బగలముఖి అమ్మవారు ఉత్తరాఖండ్, మానసాదేవి హర్యానా, కాంగ్రాదేవి హిమాచల్ ప్రదేశ్, శ్రీమాతాదేవి శీతలాదేవి, మహాలక్ష్మి అమ్మవారు కరవీరపురము, చింతపూర్ణాదేవి హిమాచల్ ప్రదేశ్, విద్యావాహినీదేవి వింధ్యాచల, ఓంకారేశ్వరి అమ్మవారు మధ్యప్రదేశ్. మరియు ఈరోజు అయోధ్య దర్శనాలు. అయోధ్యలోని హనుమాన్ గుడి మరియు బాలక్రామ్ మందిరము మరియు ద్వారకలోని శ్రీకృష్ణ పరమాత్ముడు మరియు బాల్కా తీరంలో శ్రీకృష్ణ పరమాత్ముడు స్వర్గార్పణ ప్లేస్ నుంచి.